పరం శాంతి. ఈరోజు పురుషార్దమునకు ధారణా పాయింట్స్. పిల్లలు, మీరంతా ఒక లైట్ యొక్క ఫౌంటైన్ ఆకాశం నుండి వస్తుంది అనేటువంటి అనుభవాన్ని పొందుతూ ఉండండి. ఇది పరం లైట్. బేహద్దు కళల పరంధామం నుండి ఆకాశతత్వం ద్వారా మనకు మన యొక్క ఆత్మ లోపలికి చేరుతూ ఉంది. ఇది విశ్వం యొక్క గ్లోబ్ పైన వ్యాపిస్తూ ఉంది అనే సంకల్పం భావనలో ఉంటూ అనుభవం చేసుకోండి. బచ్చే, ఈ పరం లైట్ మీ పనులన్నీ కూడా చేసేస్తుంది. అనగా బాపు జ్ఞానంలో చెప్తూ ఉంటారు, మీ యొక్క జ్వాల స్వరూపమైన యోగము అనగా పరం ప్రకాశం, పరమ అగ్నిలాగా జ్వాలగా పరం శాంతి వైబ్రేషన్స్ను వ్యాపింపచేస్తూ యోగంలో సంకల్పం చేస్తూ ఉంటే అది ప్రకృతిని కూడా పరివర్తన చేసేస్తుంది. ఇలా ప్రకృతి పరివర్తన అయ్యే కార్యక్రమం ప్రారంభం అయ్యింది. అందుకనే పిల్లలు, పరివర్తన కార్యం సంపన్నమవుతూ ఉంది. మీ యొక్క సంపన్న స్వరూపం అనగా బేహద్ ఫరిస్తా స్వరూపము మీ సమీపంలోనే ఉంది అనే స్మృతిలో ఎప్పుడూ ఉండండి. దేనికి చింతించవద్దు, మీరు ముడుచుకుపోవద్దు, సందేహంలోకి రావద్దు. అన్నిటి నుండి మీరు ప్రభావముక్తులుగా కండి. హల్కాగా తేలిగ్గా అయిపోండి. బేహద్దు పిల్లలైన మీరు ఆ పరం లైటును స్వయం అనుభవం చేసుకోండి. దీనితోనే విశ్వ పరివర్తన కార్యం సంపన్నం అవుతుంది.
ఇక్కడ పిల్లలందరి గమ్యం ఒక్కటే. అక్కడకు చేరుకునే పద్ధతి ఒకటే. ఎవరి కెపాసిటీ అనుసారంగా వారి వారి స్థితి అనుసారంగా వెళ్తారు. అందుకని ఎవరిని చూడవద్దు. మీరే నడిపించే విధాతలు, డ్రైవర్గా భావించి నడిపించే వారుగా ముందుకు నడిపించండి. మీరు ముందుకు వెళ్ళండి. ఫుల్ స్పీడ్గా వెళ్ళాలి. దీనిలో ఏదన్నా అర్థం కాకపోతే నిమిత్తమైన వారి సహాయం తీసుకొని ముందుకు వెళ్ళండి. అన్యాత్మల యొక్క పురుషార్థం యొక్క విధిని సంకల్పంలో కూడా రానివ్వద్దు, చూడను వద్దు, దాని గురించి ఆలోచించను వద్దు. ఒకవేళ ఎవరి పద్ధతి అయినా పురుషార్థం చేసే విధానం చక్కగా ఉంటే అనుసరించండి. అచ్చే బేహద్దు పిల్లలు బాప్ సమానంగా చేసేటువంటి ప్రాసెస్ బాప్ ఇప్పుడు చేస్తూ ఉన్నారు, అదే నడుస్తూ ఉంది. మీరు ఎంతవరకు బాప్ సమానంగా కారో అంతవరకు ఈ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. ఇది స్థూలంలో కానియండి, సూక్ష్మంలో కానియండి, నడుస్తూనే ఉంటుంది. కనుక మీరంతా బాపు యొక్క శ్రీమతానుసారంగా నడుస్తూ తేలిగ్గా ఉండండి. మీ బాధ్యత అంతా బాపూజీదే. బాప్ సబ్కా జిమ్మేవారు హై, చింత మత్ కరో. చింతించాల్సిన అవసరం లేదు. మీ బాధ్యత తండ్రి తీసుకున్నారు. అచ్చా, పరం శాంతి.